అల్లు అర్జున్ అభిమానులతో పాటు సినిమా ప్రేక్షకులు ఎంతగానో ఎదురు చూస్తున్న తరుణం వచ్చేసింది. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ సుకుమార్ కాంబినేషన్లో రూపొందించిన పాన్ ఇండియా ఫిలిం పుష్ప 2 గురువారం రాత్రి నుంచే స్పెషల్ ప్రీమియర్స్ పడ్డాయి. ఇక రెండు తెలుగు రాష్ట్రాల్లో సింగిల్ స్క్రీన్ థియేటర్లు, మల్టీప్లెక్స్లలో ఇటు అభిమానులతో పాటు సినీ ప్రేక్షకులు కూడా ఈ సినిమాను చూస్తూ చాలా బాగుందని తెలియజేస్తున్నారు. టాక్ అయితే అదిరిపోయింది, సినిమా చాలా బాగుందంటున్నారు ప్రతి ఒక్కరు. ఇటు నిర్మాతలు, దర్శకులు, సినిమా యూనిట్ కూడా అందరూ బన్నీతో సహా అందరూ ఫుల్ ఖుషీలో ఉన్నారు ఈ టాక్తో. ఓవర్సీస్లో కూడా అదే టాక్. ఇక రెండు తెలుగు రాష్ట్రాల్లో అయితే బొమ్మ అదిరిపోయిందంటున్నారు. ఇక హిందీ బెల్ట్లో కూడా పాజిటివ్ టాకే వచ్చింది తెల్లవారుజాము నుంచి. ఇక సినిమా గురించి పాజిటివ్ రివ్యూలు, పాజిటివ్ టాక్ రావడం, ఓవర్సీస్ మార్కెట్ కూడా బాగా పుంజుకోవడంతో అందరూ ఫుల్ ఖుషీగా ఉన్నారు. 3 ఏళ్ల పాటు బన్నీ ఈ సినిమా కోసం కష్టపడ్డారు. మరి ఏ సినిమా కూడా చేయలేదు. అందుకే ఇంత అద్భుతంగా ఈ సినిమా వచ్చిందని ప్రతి ఫ్రేము కూడా అదిరిపోయిందంటున్నారు. ఇక ప్రతి 10 నిమిషాలకి ఒక హై ఇచ్చే సీన్ ఉందని, సినిమా టేకింగ్ మరో లెవెల్లో ఉందని సుకుమార్ను కూడా ప్రతి ఒక్కరూ ప్రశంసిస్తున్నారు. క్లైమాక్స్కి వచ్చే యాక్షన్ సీన్ అయితే పూనకాలు తెప్పిస్తోంది. ఆ సీన్లో బన్నీ మాస్ తాండవం చేశారని, క్లైమాక్స్ చాలా బాగుందని, పార్ట్ 3కి ఇచ్చిన లీడ్ కూడా బాగుందంటున్నారు. ఇక అల్లు అర్జున్ ఫ్యాన్స్కి అయితే సుకుమార్ ఫుల్ మీల్స్ పెట్టారనే చెప్పాలి. మాస్ ఆడియన్స్కి కిక్ ఇచ్చే సినిమా అంటున్నారు ప్రతి ఒక్కరు కూడా. అంతేకాదు ఎక్కడ చూసినా హౌస్ఫుల్ బోర్డులే కనిపిస్తున్నాయి. సినిమాకి మంచి రేటింగ్ వస్తోంది. ఇక సోషల్ మీడియాలో కూడా ఇదే చర్చ. ముఖ్యంగా దేవిశ్రీ ప్రసాద్ నేపథ్య సంగీతం సినిమా స్థాయిని మరింత పెంచింది. సూసేకి, కిసిక్కు, ఫీలింగ్స్ పాటలు తెరపై అద్భుతంగా ఉన్నాయి. సినిమాటోగ్రాఫర్ మిరోస్లా కుబ్రా అదరగొట్టేశాడు. అద్భుతంగా ఉంది ప్రతి ఫ్రేమ్ కూడా. ప్రతి సీను చాలా రిచ్గా వాస్తవాన్ని ప్రతిబింబించేలా చూపించారంటున్నారు. ఇక ఈ సినిమా గురించి తాజాగా సెలబ్రిటీలు కూడా మాట్లాడుతున్నారు. సినిమా సూపర్ హిట్ అవడంతో ఒక్కొక్కరు బన్నీకి అభినందనలు తెలియజేస్తూ ఉన్నారు. తాజాగా సూపర్ స్టార్ మహేష్ బాబు కూడా బన్నీకి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేశారు. అంతేకాదు టాలీవుడ్ ఇండస్ట్రీలో చిన్న సినిమా, పెద్ద సినిమా ఏది విడుదలైనా ఖచ్చితంగా ప్రిన్స్ మహేష్ బాబు ప్రశంసలు ఉంటాయి. వారిని ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. తాజాగా ఇంత పెద్ద సూపర్ హిట్ అవడంతో బన్నీకి అలాగే చిత్ర యూనిట్కి ప్రత్యేకంగా ఆయన అభినందనలు తెలియజేశారు. ఇద్దరు సుకుమార్, బన్నీ ఈ సినిమా కోసం ప్రాణం పెట్టి చేశారు. 3 సంవత్సరాల పాటు సమయం వెచ్చించారు. ఒక అద్భుతమైన విజయం ప్రజలు మీకు ఇచ్చారు. కంగ్రాట్స్, అభినందనలు అంటూ మహేష్ బాబు ప్రత్యేకంగా వారిని ఫోన్లో అభినందించినట్టు తెలుస్తోంది.
ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. Cell number 7098885111.